ఇంకో ప్రశ్న కూడా అడిగా ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారిని ఇంకో ప్రశ్న కూడా అడిగా అయ్యా చంద్రబాబు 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 ముప్పై ఏళ్ల క్రితమే నువ్వు ముఖ్యమంత్రి పదవిలో వచ్చావు వెన్నుపోట్లు పొడుచు తడిగుడ్డతో గొంతు కోసం కుట్రలు చేసు కుతంత్రాలు చేసు లేదా పొత్తులు పెట్టుకోను లేదా నీ ఎల్లో మీడియాలో అబద్ధపు వార్తలు ప్రచారం చేయించుకొను ఏదోలా మొత్తానికి ముప్పై ఏళ్ల క్రితమే నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు కదయ్యా మరి ముప్పై ఏళ్ల క్రితమే ముఖ్యమంత్రి అయ్యావు పద్నాలుగేళ్ళు మోసాలతోనూ వెన్నుపోట్లతోనూ ముఖ్యమంత్రిగా చేసి కూడా ప్రజల ముందు నిలబడినప్పుడు ఓటు నువ్వు అడిగేటప్పుడు పేదలకు ఈ మంచి నేను చేశాను కాబట్టి నా గతాన్ని చూసి నాకు ఓటు వేయండి అని చెప్పకుండా ఇప్పటికి కూడా ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా పేదలకు తాను గతంలో ఇది చేశాను ఈ చేసిన దానికి నాకు ఓట్లు వేయండి అని చెప్పి ఈ పెద్ద మనిషి అడగడు ఇప్పుడు కూడా ఎన్నికలు వచ్చేసరికి ప్రజలను మభ్య పెడుతూ జనం ముందుకు వస్తాడు నేను అది చేస్తాను నేను ఇది ఇస్తాను అని తన గతం గురించి చెప్పడు కానీ ప్రజలను మభ్య పెట్టే కార్యక్రమంగా నాకు ఓటేస్తే నేను కేజీ బంగారం ఇస్తాను నాకు ఓటేస్తే నేను ఇంటింటికి బెంజికారు కొనిస్తాను నాకు ఓటేస్తే ముఖ్యమైన హామీలు ఇస్తాను నాకు ఓటు వస్తే సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని ఇలాంటివి మాట్లాడతాడే కానీ నేను ముఖ్యమంత్రిగా పద్నాలుగేళ్ళు పరిపాలన చేశాను ప్రతి పేదవాడి గుండెల్లో గుడి కట్టుకున్నట్టుగా ఆ పేదవాడికి నేను మంచి చేశాను ఈ మంచి స్కీము తెచ్చాను దీన్ని చూసి నాకు ఓటు వేయండి అని చెప్పి ఏ రోజు అనడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు నేను ఇదే ప్రశ్న అడిగా మీ ముందు ఇదే సిద్ధం సభల్లో ఎన్నో సందర్భాలలో సిద్ధం సభకు వచ్చిన లక్షల మంది ముందర ఇదే ప్రశ్న కూడా అడిగా పోని దీనికైనా సమాధానం చెబుతాడా అని అంటే దీనికి చెప్పడు నాకైతే చెప్పకపో నాకైతే చెప్పడు కనీసం మీకైనా చెప్పాడా అని అడుగుతా ఉన్నాను ఎలా అబ్బా రెండు ఇలా చెప్పలేదు చెప్పలేదు అనే అనే దానికంటే కూడా చెప్పలేడు అనటం కరెక్ట్ ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఎందుకంటే ప్రజలతోనూ పేదలతోనూ బాబు బంధం అతకని బంధం అందుకే నోటికి ఆయన ఫెవికాల్ వేసుకుంటాడు నోటికి ఫెవిక్విక్ పూసుకుంటాడు పూసుకొని నోరు మూసుకుంటాడు మరి మీ బిడ్డ మరి మీ బిడ్డ మరి మీ బిడ్డ మరి మీ జగన్ మరి మీ బిడ్డ మీ జగన్ సిద్ధం సిద్ధం అని సభను పెట్టి సిద్ధం సిద్ధం అని సభను పెట్టి మీ బిడ్డ ఏమి చెబుతున్నాడు అని అంటే ఇంటింటికి మంచి చేస్తూ ఇంటింటికి మంచి చేస్తూ ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు డీబీటీగా అంటే నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు వెళ్ళిపోవడం వివిధ పథకాల ద్వారా మీ జగన్ మీ జగన్ తొలిసారి ముఖ్యమంత్రిగా తొలిసారి ముఖ్యమంత్రిగా చేసింది పరిపాలన కేవలం యాభై ఎనిమిది నెలల్లోనే ఈ యాభై ఎనిమిది నెలల పాలనలోనే ప్రజలు ఒక్కసారి మీ బిడ్డను ఆశీర్వదిస్తేనే ఈ యాభై ఎనిమిది నెలల పరిపాలన తర్వాత అదే ప్రజల ముందు మీ బిడ్డ నిలబడి మీ జగన్ మీ బిడ్డ ఏం చెబుతున్నాడు అనంటే ఇంటింటికి మంచి చేస్తూ ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి మీ బిడ్డ రాష్ట్రంలో ఎప్పుడు జరగని విధంగా చేశాడు అని చెప్పి మీ బిడ్డ గొప్పగా మీ ముందర నిలబడి చెప్పగలుగుతా ఉన్నాడు ఈరోజు మీ బిడ్డ ఈరోజు మీ అందరి ముందర కూడా గొప్పగా నిలబడుతూ ఏకంగా మేనిఫెస్టో అన్నది ఒక పవిత్ర గంధము ఎన్నికలప్పుడు మనం ఏదైతే హామీని ఇస్తామో ఎన్నికలు అయిపోయిన తర్వాత అవి చెత్త కాదు వేయాల్సింది ఆ ఎన్నికల మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా ఒక గా ఒక గా భావిస్తూ ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చి మీ బిడ్డ మళ్ళీ మీ ముందుకు వచ్చి ఇదిగో మేనిఫెస్టో ఇదిగో తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చిన మీ బిడ్డ అని చెప్పి మళ్ళీ మీ ముందు నిలబడి ఆ శిష్యులు కోరుతా ఉన్నాడు మీ అందరి ఎదుట మీ బిడ్డ మీ జగన్ ఇంటింటికి కూడా ఇంటికి కూడా పౌరసేవలు ఇంటింటికి కూడా పౌరసేవలు డోర్ డెలివరీ చేయిస్తా ఉన్నాడు మీ బిడ్డ అది పెన్షన్ కావచ్చు రేషన్ కావచ్చు లేదా వివిధ పథకాలు కావచ్చు లేదా బర్త్ సర్టిఫికేట్ కావచ్చు లేదా కాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు ఏదైనా కూడా మీ బిడ్డ మీ ఇంటి వద్దకే వచ్చే పౌరసేవలను ఇంటింటికి పంపిస్తా ఉన్నాడు మీ బిడ్డ మీ జగన్ మీ జగన్ ఓ లంచాలు లేని ఓ వివక్ష లేని వ్యవస్థ తీసుకొచ్చాడు మీ జగన్ ఎక్కడ ఎవరు లంచాలు అడగడం లేదు ఎక్కడ ఎవరు వివక్ష చూపించడం లేదు మీ జగన్కు గత ఎన్నికల్లో ఓటు వేయని వారైనా సరే అర్హత ఉంటే చాలు వారికి కూడా మంచి చేసే కార్యక్రమం జరుగుతూ ఉన్నది కేవలం మీ బిడ్డ హయాంలోనే ఓ లంచాలు లేని ఓ వివక్ష లేని వ్యవస్థ తీసుకువచ్చాడు మీ జగన్ గ్రామాలలో మన స్కూళ్లను మార్చాడు మీ జగన్ గ్రామాలలో మన హాస్పిటళ్లను మార్చాడు మీ జగన్ గ్రామ గ్రామాలలో మన వ్యవసాయం మార్చాడు మీ జగన్ సామాజిక న్యాయానికి అర్థం చెప్పాడు మీ జగన్ అవ్వ తాతల సంక్షేమం అక్క చెల్లెమ్మల సాధికారత అంటే ఇది అని చేసి చూపించాడు మీ జగన్ మీ బిడ్డ అని సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నా